వేదాల్లో ఉన్నది ఏంటంటే భగవంతుడు విరాట్ పురుషుడు, శరీరము దాల్చి వస్తాడు, యజ్ఞమవుతాడు, మళ్ళీ లేస్తాడు, అప్పుడే పాపాలు పరిహారం అవుతాయి అని వేదముల్లో వందల సార్లు రాసింది. ఈ విషయం గీతలో లేదు. గనుక మనకు గీత దొరికింది గనుక వేదములు అక్కర్లేదనేది యథార్థత కాదు, కాదు, కాదు. ఈ రెండు నాలుకల ధోరణి మానుకోండి. భరత జాతికి పిలుపునిస్తున్నాను, నేను చెప్తున్నాను, నా లక్ష్యము నెరవేరక ముందు చచ్చిపోవడం కూడా నాకు సాధ్యం కాదు. నా లక్ష్యం నెరవేరక ముందు చంపేసిన మళ్ళీ లేచి వచ్చి కార్యక్రమాన్ని ముగించి మళ్ళీ పోతాను. అంత కమిటెడ్ నేను. చచ్చిపోకముందు, కన్ను మూయకముందు కాశ్మీర్ నుండి కన్యాకుమారి దాకా ప్రతి భారతీయునికి కళ్ళార చూపిస్తాను వేదములలో రాయబడిన దేవుడు యేసుక్రీస్తు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. తర్వాత వాళ్ళు నమ్మితే బాగుపడతారు. వేదవేద్యుణ్ణి నమ్మితే భారతదేశం అగ్రరాజ్యం అవుతుంది. America, Australia, England, Canada, Germany, France బొచ్చ పట్టుకొని నా దేశం ముందు నిలబడి భిక్షం ఎత్తుకుంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక.